మనిషి తత్వం చాలా విచిత్రమైనది. కష్టకాలంలో భగవంతుడిని వేడుకునే సమయంలో భగవంతుడు తన ఎదురుగానే ఉన్నట్లు భావిస్తాడు. అదే పాపిష్టి కార్యం చేసేటప్పుడు మాత్రం భగవంతుడు ఎక్కడో దూరంగా తనను అసలు చూడడమే లేదనుకుంటాడు. దేవుడు ఉన్నాడా లేదా అనే ఈ మీమాంసను కాస్త పక్కన పెడితే, మనిషికి కష్టం వచ్చినప్పుడు మాత్రం దేవుడు ఖచ్చితంగా గుర్తుకొస్తాడు. తనను కష్టం నుండి తప్పించమని దేవుణ్ణి వేడుకుంటాడు. కష్టకాలంలో భగవంతుణ్ణి వేడుకునే సమయంలో భగవంతుడు తన ఎదురుగానే ఉన్నట్లు భావిస్తాడు. ప్రార్థిస్తాడు, పూజిస్తాడు, ఇంకో అడుగు ముందుకేసి మొక్కుల మీద మొక్కులు మొక్కుకుంటాడు. తనను కష్టం నుండి గట్టెక్కిస్తే 101 కొబ్బరికాయలు కొడతాననో, లేకుంటే కాలినడకన కొండెక్కి వస్తాననో, మరీ పెద్ద కష్టమైతే నిలువు దోపిడీ ఇచ్చుకుంటాననో మొక్కులు మొక్కుకుంటారు. ఇది ఓ రకంగా దేవుణ్ణి ప్రలోభపెట్టి పని చేయించుకోవడం అన్నమాట. ఇంకా చెప్పాలంటే దేవుణ్ణి లంచగొండిని చేయడం అన్నమాట. తీరా ఆ కష్టం కాస్త దూరమైతే మొక్కులు కొండెక్కిపోవడం, లేదా మొక్కు తీర్చడాన్ని వాయిదాల మీద వాయిదాలు వేస్తూ దేవుణ్ణి కూడా మోసం చేస్తుంటాం. మరో విషయం ఏమిటంటే, కష్టం దూరమైతే ఆ తర్వాత దేవుణ్ణి మర్చిపోతాం. కష్టాలు తీర్చేవాడే కదా దేవుడు, ఆయన పని ఆయన చేశాడు, ఇందులో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏముంది అంటూ అలా అలా దాటవేస్తూ సమర్థించుకునే మనుషులు చాలామందే ఉన్నారు. కష్టకాలంలో దేవుణ్ణి గుర్తు చేసుకోవడం సరే గాని, ఏదైనా పాపకార్యం చేసేటప్పుడు మాత్రం దేవుడిని అస్సలు గుర్తుకు చేసుకోము. అసలు దేవుడున్నాడనే గుర్తించము. మనం పాపకార్యం చేసేటప్పుడు భగవంతుడు ఎక్కడో దూరంగా ఉన్నట్లు, తమను అసలు చూడడమే లేదనుకుంటాం. చాలా నిర్లక్ష్యం చేస్తాం. సింపుల్గా చెప్పాలంటే ఇగ్నోర్ చేస్తాం. చిన్నప్పుడు బడిలో తెలుగు మాస్టారు ఇందుకలడందు లేడని సందేహము వలదు అంటూ భగవంతుని గురించి నేర్పిస్తారు. బుద్ధిగా పోతన భాగవతంలోని ప్రహ్లాదుడి పద్యం చెబుతారు. కానీ మనకు బుద్ధి రాదు. అదేంటో కానీ కష్ట సమయాల్లో ఇన్స్టంట్గా దేవుడు గుర్తొచ్చేస్తాడు. చెడ్డ పనులు, పాపపు కార్యాలు చేసేటప్పుడు మాత్రం గుర్తుకురాడు. అంతెందుకు, ఆ దేవుడు మనల్ని చూడటమే లేదనుకొని మనల్ని మనమే మోసం చేసుకుంటాం. దేవుడు సర్వాంతర్యామి. భగవంతుడెక్కడో పైలోకంలో మనకు దూరంగా ఉంటాడు కాబట్టి మనల్ని చూడడు, పట్టించుకోడని సర్ది చెప్పుకుంటాం. నిజానికి ఇది మనల్ని మనం మోసం చేసుకోవడమే.
భగవంతుడు సర్వాంతర్యామి, ఆయన లేని చోటంటూ లేదు. మనం మంచి చేసినా చెడు చేసినా ఆ దేవుడు చూస్తూనే ఉంటాడు. మనపై ఎప్పుడూ ఓ కన్నేసే ఉంచుతాడు. ఈ చిన్న విషయాన్ని మభ్యపెట్టుకుంటూ మనం తప్పు మీద తప్పు చేసేస్తున్నాం. మనం చేసే ప్రతి మంచి చెడు దేవుడి చిట్టాలో నమోదవుతుందన్న విషయాన్ని మర్చిపోతున్నాం. మంచైనా చెడైనా దేవుడు మనల్ని నిరంతరం చూస్తూనే ఉన్నాడన్న సోయి మనకుంటే తప్పు చేయడానికి ఖచ్చితంగా వెనకాడతాం, కనీసం భయపడతాం. కాబట్టి ఇక మీదటైనా మనం చేసే మంచి పనైనా చెడ్డ పనైనా దేవుడు చూస్తూనే ఉంటాడన్న విషయాన్ని గుర్తుంచుకుందాం.